హాయ్ అండి, welcome back to S S family one four three one. మీకైతే ఒక వండర్ఫుల్ ప్లేస్ అయితే చూపిస్తానండి. ఉబ్బలమడుగు వాటర్ ఫాల్ అండి. ఇక్కడ ఫ్యామిలీస్ తో కానీ ఫ్రెండ్స్ తో కానీ రావచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి ప్లేస్ అయితే. ఫ్రెండ్స్ తో వచ్చే వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. బాయ్స్ అయితే లోపల ఇంకా వెళ్ళొచ్చండి. మేము ఎంట్రన్స్ లోనే చూసుకొని వచ్చేసాము. లోపలికి వెళ్ళే కాడికి ఇంకా చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది. ట్రెక్కింగ్ అలవాటు ఉన్న వాళ్ళైతే వెళ్ళొచ్చండి. మనం కూడా వెళ్ళొచ్చు, కానీ లాంగ్ ఎక్కువైపోతుంది, అడవిలో వెళ్ళాలి కదా ఫ్యామిలీతో. మా పిల్లలు అయితే చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారండి లోపలికి వెళ్ళాలని. ఇయర్లీ వన్స్ అయితే వెళ్తూ ఉంటాము. ఇప్పుడు నేను చూపించిన ప్లేస్ లో టికెట్ అయితే తీసుకోవాలండి. పర్ పర్సన్ కి అయితే thirty to fifty rupees charge చేస్తారు. పిల్లలకి థర్టీ రూపీస్, పెద్దవాళ్ళకి ఫిఫ్టీ రూపీస్. ఆటోకి వెహికల్ బట్టి చార్జెస్ ఉంటాయండి. మాకు ఆటో కాబట్టి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. అలాగైతే చార్జెస్ పడతాయి. సో లోపలికైతే ఎంట్రీ అయిపోతున్నామండి. మొత్తం మట్టి రోడ్డు ఉంటుంది. మేము వెళ్ళే కాడికే ట్వెల్వ్ అయిపోయిందండి. ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఎయిట్ నైన్ లోపల బయలుదేరాలంటే టూ అవర్స్ పడుతుందండి వెళ్ళడానికి. అంటే వన్ అవర్లో వెళ్ళిపోతాము. మళ్ళీ ఈ లోపలికి ఇక్కడ నుంచి మట్టి రోడ్ ద్వారా మనం కొండల కాడికి వెళ్ళాలి. అదొక వన్ అవర్ పడుతుంది. Maximum one and half hour two hours లోపల వెళ్ళిపోతామండి. రూట్ అయితే చాలా బాగుంటుంది, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. వెహికల్లో వెళ్ళిపోవచ్చు. చూసారా ఎంత క్లియర్గా ఉందో. ప్రతి సంవత్సరం సమ్మర్ హాలిడేస్లో అయితే వెళ్తూ ఉంటామండి, ఏప్రిల్ మేలో. కానీ అప్పుడు వాటర్ అయితే బాగానే ఉండదు, చాలా మంది వస్తూ ఉంటారు. చెన్నై రూట్కి ఇది దగ్గరండి. సో ఎక్కువగా తమిళనాడు వాళ్ళైతే వస్తూ ఉంటారు. ఇది ఎప్పుడు ఉంటుందండి, ఎప్పుడు ఓపెన్ లోనే ఉంటుంది. మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ దాకా ఉంటుందండి. ఆ తర్వాత ఎవరిని అలో చేయలేరు. సో మేమైతే వచ్చేసామండి. ఇక్కడైతే చాలా కోతులు ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలండి. మెయిన్ అదే మనకు. చూసారా మేము వచ్చే కాడికి ఎంత మంది ఉన్నారు. వెహికల్స్, కార్స్, బస్సెస్ ఇలా వచ్చేస్తారు. ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారండి. మంచి టూరిస్ట్ ప్లే ప్లేస్ అయితే ఇది. వాటర్ అయితే ఇలా ఫ్లో అవుతూ ఉంటుందని అక్కడ చెప్పాను కదండి. ఇప్పుడైతే మళ్ళీ ఎంట్రన్స్ లో ఇక్కడ ఇక్కడైతే ముందు బ్రిడ్జ్ లేదండి. ఇప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ బ్రిడ్జ్ కట్టారు లాస్ట్ ఇయర్. సో ఈ బ్రిడ్జ్ ఇక్కడ నుంచి మనం బై వాక్ వెళ్ళాలండి. ఇక్కడ ఎంట్రన్స్ లోనే నీళ్లు చాలా క్లియర్ గా ఉంటాయండి. ఇందులో అయితే చేపలు ఉంటాయి, రకరకాల చేపలు అయితే ఉంటాయి. మా పిల్లలు అయితే ఈ నీళ్లు చూస్తానే ఇక్కడ దిగేయాలన్నారు. సో కొంచెం అయితే పిల్లలతో ఇక్కడ ఆడుకున్నాము.
చేపలు అయితే చాలా బాగుంటాయండి ఇందులో అయితే. కాసేపు పిల్లలు అయితే వాటితో ఆడుకున్నారండి. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం మంచి టూరిస్ట్ ప్లేస్ అండి ఇది. పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. లోతేం అంత ఎక్కువగా ఉండదండి, పిల్లల వరకు హైట్ వరకు ఉంటుంది, నిలబడుకోవచ్చు పిల్లలు. సో అక్కడి నుంచి మళ్ళా మేము ఈ కొండ అయితే ఎక్కుతున్నామండి. ఇక్కడ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కానీ వెళ్ళిపోవచ్చండి, ఏం కాదు. ఏజ్డ్ వాళ్ళు కూడా వస్తూ ఉంటారు, వయసు అయిపోయిన వాళ్ళు కూడా. చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకొస్తారండి, పుట్టిన పిల్లల్ని కూడా తీసుకొస్తూ ఉంటారు, వన్ మంత్ టూ మంత్స్ పిల్లల్ని కూడా. ఇక్కడంతా రాళ్ళు ఉంటాయండి, కొంచెం చూసుకొని జాగ్రత్తగా నడవాలి, లేదంటే స్లిప్ అవుతామండి, పడిపోతామనేసి నేను ముందుగానే అయితే చెప్తున్నాను. కొంచెం చూసుకొని ఇక్కడైతే వెళ్ళాలి. అక్కడక్కడ అయితే ఈ మాదిరిగా హౌసెస్ లాగా ఉన్నాయండి రెస్ట్ తీసుకోవడానికి, చాలా బాగుంటుంది. కాసేపు రెస్ట్ తీసుకొని లేదా పనుకొని కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు అడవిలోకి వచ్చేసామండి మనము కొండపైకి. సో ఇది ఇప్పుడు డౌన్ దిగాలి, పైకెక్కి ఇది దిగాలన్నమాట కిందకి. సో డౌన్ లోకి అయితే వెళ్తున్నాం మనము. ఇది కొంచెం ముందుకెళ్తేనే వాటర్ ఫాల్ వచ్చేస్తుందండి. అంత కష్టంగా ఏం అనిపించదు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళైతే వెళ్ళండి. ఇక్కడైతే ఎంట్రన్స్ లోనే కొంచెం వాటర్ ఫాల్ కి ముందు ఎంట్రన్స్ లోనే సీతాకోక చిలుకలండి మనకి ఆహ్వానం పలుకుతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి ఇక్కడ సీతాకోక చిలుకలు గుంపులు గుంపులుగా. నా కెమెరాలో అయితే క్యాప్చర్ చేయలేకపోయాను, ఎక్కువగా ఉంటాయండి, మనమున్నా కూడా సరే మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. సో ఇది అండి ఎంట్రీ. వచ్చేసాం ఫైనల్లీ మనం వాటర్ ఫాల్ కి. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ లాగా ఉంటుందండి వాటరు, మనం అందులోనే దిగి పిల్లలతో ఆడుకోవచ్చు. చూసారా, ఈ మాదిరి ఇల్లు లాగా ఉంటుంది అక్కడక్కడ. మనం కొంచెం కూర్చోవచ్చు, పనుకోవచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు. మేము వెళ్ళే కాడికే చాలా మంది ఉన్నారండి జనాలైతే. ఇంకా అవతల పక్క కూడా ఉన్నారు. ఇక్కడ కూడా చాలా ఎక్కువగా కోతులు ఉంటాయండి. మేము వెళ్ళడమే స్టార్టింగే క్లియర్ గా ఉందండి వాటర్ అయితే ఇప్పుడు. అండ్ మెయిన్ వచ్చి ఇక్కడ డ్రెస్సింగ్ కి రూమ్స్ ఉంటాయండి, టాయిలెట్స్ ఉంటాయి, వాటర్ అయితే ఉంటుంది ఎప్పుడు. అన్ని ఫెసిలిటీస్ అయితే అవైలబుల్ లో ఉంటాయండి. మీకు ఎంట్రన్స్ లో షాప్ కూడా ఒకటి చూపించాను. అక్కడైతే cool drinks, Kurkure packets, snacks items అయితే ఉంటాయి. హాలిడేస్ అప్పుడు మాత్రం వెళ్తే అక్కడ భోజనాలు కూడా ఉంటుందండి ఆఫ్టర్నూన్, ఇప్పుడైతే ఉండదు. మా పిల్లల్ని అయితే వెళ్తానే దిగేశారండి వాటర్ లోకి, ఇంకా వాటర్ లోనే ఉండిపోయారు. మామూలుగా అయితే వర్షంలో తడిచినా గానీ లేదా చలికాలంలో అలాంటప్పుడు పిల్లలకి దగ్గు, జలుబులు, జ్వరాలు వస్తాయండి. కానీ ఈ వాటర్ లో కానీ రోజంతా ఉన్నా కూడా సరే మా పిల్లలకి కానీ మాకు కానీ ఏం ఉండదు, జలుబు, దగ్గు, జ్వరాలు అయితే రానే రావండి.
వాటర్ అయితే అంత ప్యూర్ గా ఉంటుంది. కొండల్లో నుంచి వచ్చే వాటర్ కదండి, చాలా అంటే చాలా హెల్దీ కూడా బాడీకి. ఇయర్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ వెళ్ళడానికి ప్రయత్నించండి, చాలా బాగుంటుంది. మంచిగా ఎక్సైటెడ్ అయితే అవుతారు మీరు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఎక్కువగా కోతులు ఉంటాయని చెప్పాను కదండి. మాకైతే లంచ్ టైం అయిందని మేము తినడానికి టూ ఓ క్లాక్ కి ఈ రూమ్ లోకి అయితే వచ్చాము. కోతులు అస్సలు ఉండట్లేదండి, తిననివ్వట్లేదు మమ్మల్ని అయితే. కొంచెం ముందుకు లోపలికి వెళ్తే అక్కడ కోతులు లేవు, కానీ ఇంకా ఆకలి వేస్తుంది అనేసి అని ఇక్కడే కూర్చొని తిందామని వాటర్ కాడే వాటర్ ఫాల్ కాడే కూర్చున్నామండి. ఒకరు తింటుంటే ఒకరు కాపలా కాస్తూ ఉన్నారు. ఈ పక్క ఆ పక్క దూకేస్తున్నాయి కోతులు, పైనుంచి కూడా వచ్చేస్తున్నాయి. సరే అనేసి అని చుట్టుపక్కల చూసుకుంటూ తింటూ ఉన్నాము. నేనైతే వెజిటేబుల్ రైస్ తీసుకెళ్ళానండి, పాయసం తీసుకెళ్ళాను, ఇడ్లీ సాంబార్ చట్నీ తీసుకెళ్ళానండి. పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఆకలిస్తూ ఉంటుంది. వాటర్లో ఎక్కువగా మునిగినప్పుడు, ఎక్కువగా ఉన్నప్పుడు ఆకలి వేస్తుందండి. సో ఫుడ్ ఐటమ్స్ అయితే తీసుకెళ్ళండి, అక్కడ ఆ ఫెసిలిటీస్ అయితే ఉండవు. వాటర్ కూడా మేము తీసుకెళ్ళాము. వాటర్ బాటిల్స్ అంతమందికి కొనాలంటే అవ్వదనేసి అని ఫైవ్ లీటర్స్ can అయితే తీసుకెళ్ళాము. స్నాక్స్, ఫుడ్ అన్ని మేము పట్టుకెళ్ళిపోయాము. మంచిగా ఒక సాప్ అన్నా లేదా మ్యాట్ అన్నా తీసుకెళ్లారు అంటే కొంచెం ముందుకెళ్తే అక్కడ వేసుకొని తినొచ్చండి. అక్కడ కోతులకైతే రావు. మా పిల్లలు అయితే తినేసి మళ్ళీ ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో మళ్ళా దిగేశారండి. ఎప్పుడు కానీ తిన్నాక వాటర్లో దిగకూడదండి, స్టమక్ పెయిన్ వచ్చేస్తుంది. ఒక one hour half an hour time తీసుకొని దిగాలి. సో మా పిల్లలు అయితే మళ్ళీ వాటర్లో దిగేసి ఆడుకుంటూ ఉన్నారు. మా ప్రసన్న అండి రెడ్ డ్రెస్ వేసుకోండి అమ్మాయి, తనకైతే నెమ్ము. ఈ వాటర్లో ఒక్క దాంట్లోనే మా మా పాప కానీ ఎక్కువ ఉండిందంటే ఏం కాదు తన హెల్త్ కి. తనకి వర్షంలో తడవాలని అలా ఉంటుంది, కానీ నేను ఎక్కడికి పంపించను బయటికి. ఇక్కడికి మాత్రం తీసుకొస్తానండి, ఫుల్గా తనని వదిలేస్తాను ఎంజాయ్ చేయమని. కాసేపు పిల్లలతో నేను కూడా ఆడుకున్నానండి. ఎంత క్లియర్ గా ఉందో చూసారా వాటర్, చాలా అంటే చాలా క్లియర్ గా ఉంటుంది. లోతు కూడా ఉండదండి. పిల్లలతో చాలా బాగా టైం స్పెండ్ చేయొచ్చు. ఎప్పుడు పిల్లలు స్కూల్ అని, మనం జాబ్స్ అని, వర్క్ అని ఇలా టైం స్పెండ్ చేస్తూ ఉంటాము. పిల్లలతో అయితే టైం స్పెండ్ చేయలేము. సో ఇలాగ మనం మనకు టైం కుదిరినప్పుడు లేదా కుదిరించుకొని మరీ వెళ్ళాలి. పిల్లలతో కూడా టైం స్పెండ్ చేయాలండి. ఇప్పుడుండే కాలంలో పిల్లలతో ఖచ్చితంగా టైం స్పెండ్ చేయాలి, వాళ్ళకి మంచి మెమరీగా ఉంటుంది. మనకు మన పిల్లలతో ఆడుకున్నామన్న సంతోషం ఉంటుంది.
ఎక్కువగా ఇక్కడ చేపలు ఉన్నాయని చెప్పాను కదండి, చూసారా చేపలు, చిన్న చిన్న చేపలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి పాములాగా ఒకటి పోతుంది. మేము అక్కడ ఆడుకుంటుంటే మా కాళ్ళ సందులో నుంచి వెళ్తుందండి అది. పాము అనుకొని భయపడిపోయి వచ్చేసారు, కానీ పాము కాదండి అది, అదొక రకం చేప. నాకు తెలిసి ఎండు చేపలు అని అమ్ముతూ ఉంటారు కదా బయట, ఆ చేపని నేను అనుకుంటున్నాను. సో ఫైనల్లీ మా ట్రిప్ అయితే అయిపోయిందండి. ఇంకా గో టు బ్యాక్ హోమ్, ఇంటికి వెళ్ళిపోవాలని అనుకుంటున్నాము. సో సేమ్ అదే బ్రిడ్జి పైన మళ్ళా వెళ్ళిపోతున్నామండి. మీకు కూడా మంచి చాయిస్ అండి ఇక్కడికి వెళ్ళడానికి, చాలా బాగుంటుంది. మంచి ట్రెక్కింగ్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది మీకు, ఫుల్ గా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ తమిళియన్స్, చెన్నై వాళ్ళు ఫుల్ గా వస్తారండి ఫ్యామిలీతో. కానీ ఫారిన్ కంట్రీస్ వాళ్ళు కూడా వస్తూ ఉంటారు, టూరిస్ట్ ప్లేస్ కాబట్టి. చాలా అంటే చాలా బాగుంటుందండి ప్లేస్. వాటర్ అయితే చాలా ప్యూర్ గా ఉంటుందండి ఇక్కడ, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు మీకు, ఫుల్ సెక్యూర్ గా అయితే ఉంటుంది. టెన్షన్ పడాల్సిన భయం వద్దు, భయపడాల్సిన భయం కూడా వద్దండి. మా పిల్లలు ఎక్కడ గాని చేపలు దొరికాయంటే వచ్చి వచ్చి చూస్తూ ఉంటారు. చూసారా, టైం అయిపోతుంది వెళ్దాం అమ్మా అంటే కూడా లేదు మమ్మీ కొంచెం ఉందాము అనేసరి మళ్ళీ నీళ్ళలో దిగుతున్నారు. నాకైతే కొంచెం గొంతు థ్రోట్ ఇన్ఫెక్షన్ అయిందండి. ఎక్కువగా పిల్లలతో అరవడం, కోతులతో అరవడం, థ్రోట్ ఇన్ఫెక్షన్ అయితే అయింది. సో నా వాయిస్ అయితే క్లమ్జీగా ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ అయిపోండి. ఇక్కడైతే పార్క్ కూడా ఉంటుందండి, చూసారా. ఇక్కడ చిన్న పిల్లలు తీసుకొస్తే వాటర్ లోనే కాదు ఇలా పార్క్ లో కూడా ఆడుకోవచ్చు. బయట వచ్చేసాక బ్రిడ్జి దాటుకొని మీకు లెఫ్ట్ సైడ్ లో అయితే ఉంటుందండి పార్క్. చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ. నాకు మెయిన్ ఈ రింగ్ నచ్చిందండి. పిల్లల్ని అయితే దీంట్లో చాలా సేపు కూర్చోబెట్టి ఊపాను. జైంట్ వీల్ లాగా ఉంది అది, మీకు కూడా చూపిస్తాను. ఉయ్యాలు ఉంటుంది, జారుడు బల్ల ఉంటుంది, చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి ఇక్కడ. మా పిల్లల్ని అయితే ఎక్కిచ్చేసానండి ఫస్ట్. ఇది అప్ అండ్ డౌన్ వెళ్తూ ఉంటుంది కదా, భయపడ్డారు మా పిల్లలు, ఎక్కడ అది రోల్ అవుతుందో ఏమో అని. రోల్ అయితే అవ్వదండి, చాలా బాగుంటుంది ఇది. మా పిల్లలు అయితే కొంచెం ఇక్కడ ఆడుకున్నారండి. ఇక్కడ ఉయ్యాల కూడా ఉంటుంది. మా పిల్లలకైతే ఇక్కడ నుంచి రావాలనిపించలేదండి, అక్కడే ఉండాలి మమ్మీ ఇంకొంచెం ఇంకొంచెం అంటూ ఉన్నారు. So evening four thirty five అయితే అవుతుందని మేమైతే రిటర్న్ అయితే అయిపోయామండి. సో ఫైనల్లీ నా అడ్వైజ్ ఏంటంటే వెళ్ళాలి అనుకున్న వాళ్ళు మార్నింగ్ ఎయిట్ టు నైన్ లోపల బయలుదేరేయండి. గూగుల్ మ్యాప్ లో కూడా ఉంటుందండి, ఉబ్బలమడుగు వాటర్ ఫాల్ అని కొడితే గూగుల్ మ్యాప్ లో కూడా చూపిస్తుంది.
చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ ప్లేస్ అయితే. ఒకసారి అయితే విజిట్ అవ్వండి, మంచి ఎక్స్పీరియన్స్ అయితే అవుతారు మీరు. పిల్లలతో సరదాగా టైం స్పెండ్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మా వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ మీ సపోర్ట్ అయితే చేయండి. ఫైనల్లీ ఈ వాటర్ ఫాల్ కి ఎవరైనా వెళ్ళుంటే కామెంట్ అయితే చేసేయండి. Thank you for watching.